నమస్తే. నేటి నా నీతి పద్యం. నేటి పనిని నేడ నెరవేర్చుమెప్పుడు, మార్చుకొనకు రేపు మాపటంచు. తప్పక చెడునోయి తాత్సారమున పని, తప్పక చెడునోయి తాత్సారమున పని, తెలిసి మెలగవోయి తెలుగువాడా. ఆ ఆ మిత్రులారా, ఎప్పుడు చేయవలసిన పనిని అప్పుడే ఆ సమయంలోనే ఎలాంటి తాత్సారం చేయకుండా చేయడం కార్యసాధకునికి కావలసిన ముఖ్య లక్షణం. ఎప్పుడైతే నేడు చేయవలసిన పనిని రేపటికి వాయిదా వేస్తామో ఆ పని తప్పకుండా చెడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆలస్యం అమృతం విషం అని, శుభశ్చ శీఘ్రం అని మన పెద్దలు చెబుతుంటారు. అవి అక్షర సత్యాలు, ఆచరణాత్మకాలు.